మాట్లాడటంతో ఇంకా ఎక్కువ ముద్దులు కురిపించింది ధరణి ఆనందంగా. వారిరువురిని కప్పేశాయి ఆమె కురులు. అతని పట్టుకి ఊపిరి ఆడటం లేదు తనకి. ముద్దుల జోరు తగ్గి ఆయాసం వస్తుంటే విజయ్ గారు అంది కష్టంగా. ఆమె పెదవులు తన నుదుటి దగ్గరే ఆగిపోవడంతో ఆమె కంఠం అతని పెదవుల దగ్గర నిలిచింది. పట్టుని కాస్తంత వదులు చేసి ఆమె కంఠం మీద పెదవుల తడిని అద్దాడు విజయ్. ఆమె చేతులు అతని షర్ట్ని గట్టిగా నలిపేస్తుంటే కంగారు తగ్గి బుగ్గల్లో గులాబీలు పూయించింది. సారీ అంది హానెస్ట్గా. షటప్ అన్నాడు కంఠం నుంచి పెదవులను ఆమె చెంపల మీదకు తెస్తూ. తమకంతో కళ్ళు మూసుకుంది తను మాట రాక. ఇద్దరినీ కప్పేసిన ఆమె కురుల సువాసనను ఆస్వాదిస్తూ నడుం దగ్గర ఉన్న చేతి పట్టుని బిగించాడు. గట్టిగా కళ్ళు మూసుకుంది. హ్యాండ్స్ పెయిన్ వస్తాయి అన్నాడు ఆమె చేతులను తడిమి వాటిని ముద్దాడుతూ. మీరున్నారుగా చూసుకోవడానికి అంది మెడవంపుల్లో తలానించి ఇష్టంగా కళ్ళు మూసుకుని. నేను కిల్లర్ని కదా, కేర్ చేయడం రాదు నాకు అన్నాడు కావాలని. మంచి కిల్లర్ మీరు నవ్వుతూ షర్ట్ బటన్ని తీస్తుంటే ఆపే అక్కడే చేతిని అని చెవి వెనక్కి జుట్టుని సర్దుతూ అన్నాడు. ఆపద్దు, ఆపేసిన పనిని మొదలెడదాం అంది సిగ్గుతో అతని ఎదపై తల పెట్టుకొని. దానికి ఇంకా టైం ఉందిలే, లే ముందు అన్నాడు హార్మోన్స్ అదుపు చేయలేక. లేవను, ఇక్కడే ఉంటా, బాగుంది నాకు అంది చిన్నపిల్లలా కరుచుకుని. వేషాలు వేస్తున్నావు బాగా అంటూ నడుముని గిల్లాడు. మీ దగ్గర ఇంకా ఏదైనా వేస్తాను తలెత్తి గడ్డం అతని గుండెలపై నిలిపి విజయ్ కళ్ళలోకి చూస్తూ అంది. ఆమె కలువ రేకుల్లాంటి కనుల మాయలో ప్రతిసారి పడిపోయే విజయ్ ఈసారి కూడా మొత్తంగా పడుతూ తనని ఇంకొంచెం మీదకు తెచ్చి ఊరిస్తున్న ఎర్రని ఆమె పెదవులను ముడేశాడు తన పెదవులతో. మొదటి ముద్దులో ఎంత కొత్తదనం ఉంటుందో దూరం తర్వాత దొరికిన ముద్దులో అంతకంటే ఎక్కువ కొత్తదనం కొంటెదనం ఉంటాయని ఆమెకు తెలుపుతూ ముద్దుని మరింత గాఢంగా మార్చి చూపిస్తున్నాడు. అతని జుట్టులోకి వేళ్లు జొనిపి ఇష్టంగా ముద్దుని ఆస్వాదిస్తుంది. ఆమె పెదవులను అప్పగించింది. ఊపిరి భారమయ్యే వరకు విడువలేదు. ఆమెను బెడ్డు మీదకు దొర్లించి ఆమె పైన వాలాడు. ఎందుకే ఎప్పుడు ఎవరి కోసమో నన్ను బాధ పెడతావు అసహనంగా అంటున్న విజయ్ గొంతులో ఆవేదన. నా గురించి ఎప్పుడు ఆలోచిస్తావు ధరణి? నాకు మాత్రమే నీ ప్రేమ, కోపం, బాధ అన్నీ దక్కాలి. నా దగ్గర నా కోసం మాత్రమే నీ కన్నీళ్లు రావాలి, వేరే ఎవరి కోసమో కాదురా. ఆమె గుండెల్లో తల ఆంచుతూ వీలైనంత సౌమ్యంగా అన్నాడు. బాధతో మౌనం ఆమె సమాధానమైతే ఆమె మెడ వంపున తల పెడుతూ, నీకు నేను తప్ప నా ఫీలింగ్స్ తప్ప మిగతా అందరి మాటలే ఎక్కుతాయి కదా చిన్నపిల్లాడిలా చిరుకోపంగా చూస్తుంటే, ఇకపై మీ బాధను తీర్చడమే నా పని. మీ ఫీలింగ్స్కి అనుగుణంగా నన్ను నేను మౌల్డ్ చేసుకుంటాను. రియల్లీ వెరీ సారీ అంటూ అతని బుగ్గకి ముద్దు ఇచ్చింది. అతని కోపం మంచులా కరిగిపోయింది. ఎప్పుడు వెళ్దాం హనీమూన్? సిగ్గుతో తల వాల్చుతూ అంటుంటే, రేపు నైట్ రెడీగా ఉండు. ఆమె కంఠం మీద వెచ్చని ఊపిరి ఊదుతూ రేపా అంది షాక్తో.
మరి ఆమె ఇంకో 2-3 డేస్ టైం ఉందనుకుంది తనను తాను ప్రిపేర్ చేసుకోవడానికి. అలా అనకు, వినడానికి వియర్డ్గా ఉంది అంటూ తాళి చైన్ని పెదవుల మధ్య పట్టి చిక్కుకొని ఉన్న చోటు నుండి పైకి లాగాడు. అది ఎందుకు ఇప్పుడు లాగుతున్నారు అంది ఇరుక్కుపోవడంతో వేళ్లను అక్కడికి పోనిస్తుంటే. చూడాలనిపించింది. నేను తీయనా అన్నాడు ఆమె ఫింగర్స్ని ఆపేస్తూ. ఓరగా చూసి అంటుంటే ఇప్పుడే ఏదో అన్నా అంతలోనే మర్చిపోయావా అన్నాడు చిలిపిగా నవ్వుతూ. మీరు ఇలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతుంటే ఏం చేయను మరి అంటూ అతనికి దారి ఇచ్చింది. తన చేతిని ఆమెలో లోనెక్కు మీదకు పోనించి పూల మధ్య చిక్కుకున్న తీగలా చిన్నగా చైన్ తీస్తుంటే అతని చేతి వేళ్ల స్పర్శకు గట్టిగా కళ్ళు మూసుకుంది. చిన్న స్మైల్తో ముడుచుకుపోయిన ఆమెను చూస్తూ బయటకు తీసిన చైన్కి తన పాకెట్ నుంచి తీసిన డాలర్కి ఉన్న డివైజ్ని ఆమె నల్లపూసలకు ఫిక్స్ చేశాడు. ఏంటిది అంది. ట్రాక్ చేసే డివైస్ తన మొబైల్లో చెక్ చేస్తూ చెప్పాడు. అంటే ఏంటి అంది అమాయకంగా చూస్తూ. నువ్వు ఎక్కడ ఉన్నా సేఫ్గా నాకు తెలిసేలా చేసే ఎలక్ట్రానిక్ గాడ్జెట్ అన్నాడు సింపుల్గా స్క్రీన్ మీద తను ఉండే లొకేషన్ వ్యూ చూపిస్తుంటే. అంటే నేను తప్పిపోతే ఇది మీకు చెప్తుంది కదా నేను ఎక్కడ ఉండేది? మొబైల్ పక్కన పెడుతూ ఏయ్ ఎందుకు అలా పెట్టావు ఫేస్ని అన్నాడు ఆమె ఏడుపు మొహం చూసి. అంటే నా మీద మీకు ఇంకా నమ్మకం రాలేదు కదా, అందుకే ఇవన్నీ నా కోసం చేస్తున్నారు కదా అంది అలక మొహంతో. ఎస్, దానికే ఏడుస్తున్నావా నొసలు చిట్లిస్తూ సీరియస్గా అన్నాడు. నేను ఎక్కడికి వెళ్ళను ఇంకా, మీరు భయపడకండి, ఇవన్నీ ఏం వద్దు అంది. వెళ్ళకున్నా వెళ్ళినా నష్టమేం లేదు, అంతేకాని అది మాత్రం తీసేదానికి లేదు అన్నాడు ఖచ్చితంగా. అది కాదండి అంటుంటే షటప్ your mouth అంటూ మీదకు లాక్కున్నాడు. ఆమెను టైట్గా హోల్డ్ చేసి బెడ్ మీద చేర్చుతూ, నీ సేఫ్టీ నాకు ఇంపార్టెంట్ ధరణి, ఇంకోసారి ఛాన్స్ తీసుకుని నిన్ను రిస్క్లో పెట్టడం ఇష్టం లేదు నాకు. ఇంకెవరు నన్ను ఏం చేయలేరు కదా, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అంది కన్ఫ్యూజన్గా చూస్తూ. Don't know, అయినా సేఫ్గా ఉండటంలో తప్పు లేదు కదా, ఇంకా ఈ డిస్కషన్ ఇక్కడితో ఎండ్ చేద్దామా అన్నాడు. అంటూ హత్తుకుంది ఇష్టంగా. ఆమె తల నిమురుతూ, నీలో నీకే తెలియని భయం ఇంకా ఉంది ధరణి, అది పూర్తిగా మారితే తప్ప నిన్ను ఒంటరిగా వదల్లేను. భార్యను కాపాడుకోవడం, కంటికి రెప్పలా కాచుకోవడం భర్తగా నా బాధ్యత, అంతేకాని నిన్ను నమ్మలేక కాదు. నాకు బిజినెస్ పరంగా లేదా పర్సనల్గా అయినా రైవల్స్ ఉండొచ్చేమో, చెప్పలేం. ఎప్పుడు ఎవరు ఎలా మారుతారో తెలియదు కదా. నా స్ట్రెంగ్త్ అండ్ నా వీక్నెస్ రెండూ నా ఫ్యామిలీనే. అది అడ్డం పెట్టుకొని నన్ను దెబ్బతీయాలని చూస్తారు. నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకుంటూ మిమ్మల్ని కూడా కనిపెట్టుకుంటూ ఉండాలి. అందుకే ఇది నీ చైన్కు లాక్ చేశాను. తప్పుగా అనుకుంటున్నావా అడిగాడు ఒడిలోకి తెచ్చుకుని. మిమ్మల్ని నేనెప్పుడూ అలా అనుకోను. ఇంకా నేనే పిచ్చి పనులు చేస్తూ మీకు ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసి టెన్షన్ పెడుతున్నాను. తెలిసి తెలియని మాట్లాడి మిమ్మల్ని బాధ పెడుతున్నాను. నాకు తెలియదు కదా మీకు రైవల్స్ are enemies ఉంటారని, అందుకే అడిగాను. అంతకు మించి ఏం లేదండి. మీరు నా ప్రాణం, నా ప్రాణాన్ని నేను తప్పుగా కలలో కూడా అనుకోను.
అతని గుండెల మీద వాలిపోతూ నిజాయితీగా అంది. బ్యాక్ నుంచి హగ్ చేసుకుని షోల్డర్ మీద గడ్డమానించి ఓకే కదా నీకు అంటుంటే దేనికి అంది అర్థమవ్వక. మన సెకండ్ నైట్కి భుజం మీద డ్రెస్ తప్పిస్తుంటే అంది చిన్నగా. వినపడలేదు నాకు టీజింగ్గా అన్నాడు. ఆమె సమ్మతిగా ముందుకు తిరిగి విజయ్ లిప్స్ క్లోజ్ చేసింది. ఆమె నుంచి ఆ రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆమె సున్నితంగా స్టార్ట్ చేసిన ముద్దుని అలాగే కంటిన్యూ చేస్తూ డ్రెస్ లోపల నుండి నడుము మీదకు చేతిని పోనించాడు. అతని చేతుల స్పర్శకు తనువులో ప్రకంపనలు మొదలై పెదవులు వీడుతుంటే don't leave అన్నాడు మధురమైన గొంతుతో మత్తుగా. అతనికి అనుగుణంగా తను ఒదిగి కూర్చుంది. అతని చేతులు ఆమె వీపునంతా తడుముతూ నడుముని కొలుస్తున్నాయి. ఒంట్లో కరెంట్ పాస్ అయినట్టుగా అనిపిస్తుంటే చిన్నగా షివర్ అవుతున్న ధరణిని టైట్గా హోల్డ్ చేసి బెడ్ మీద చేర్చాడు. పెదవులు వదలకుండా చేతితో ఆమె ఎత్తులు కొలతలు వేస్తూ మలుపులు కొలుస్తున్నాడు. ప్లీజ్ విజయ్ గారు అంది తమకపు స్వరంతో. నో అంటూ పెదవంచున బైట్ చేస్తూ కింద కంఠాన్ని చేరుతుంటే అతని వీపుని చుట్టుకుంది బలంగా. పెళ్లికి వెళ్ళాలి, టైం అవుతుంది, మర్చిపోయారా? కష్టంగా పలికింది ఒక్కో పదం. టైం ఉందిరా ఇంకా అంటుంటే శారీ కట్టుకొని రెడీ అవ్వడానికి నాకు ఆ టైం సరిపోదండి అంది. ఆమె పెదవులు వీడి నడుముని ముద్దాడి పైకి లేచాడు. బీట్రూట్లా మారిన అతని ఫేస్ చూస్తూ లేచి శారీ తీసుకుని వాష్రూమ్కి వెళ్తుంటే ఇక్కడే కట్టుకో అన్నాడు బెడ్ మీద కూర్చొని యాటిట్యూడ్గా చూస్తూ. ఇక్కడ అంది. ఆ ఇక్కడే కానీ అన్నాడు. కంగారుగా పెట్టింది మొహం. ఫాస్ట్, టైం లేదు అన్నాడు వస్తున్న నవ్వుని లిప్స్ వెనకే ఆపేస్తూ. విజయ్ గారు ప్లీజ్ అంది బెల్లగా. No please, only showing and seeing కనుబొమ్మలు ఎగరేస్తూ అన్నాడు. తప్పదా? నీరసంగా మొహం పెడుతుంటే తప్పదు అంటూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని చూస్తున్నాడు. అయితే మీరు కళ్ళు మూసుకోండి అంది. తోలు తీస్తా కానీ అన్నాడు వాయిస్ రైజ్ చేస్తూ. అదిరిపడింది. క్రయింగ్ ఫేస్తో శారీని బెడ్ మీద పెట్టి నడుము దగ్గర పట్టుకుని డ్రెస్ని పైకి తీస్తుంటే సూటిగా తాకుతున్న అతని షార్ప్ లుక్స్కి అంత మంచులో కూడా చెమటలు పట్టాయి. ఇంకా ఊరుకోడని తెలిసి టాప్ని నడుము దాటి పైకి తీస్తుంటే స్టాప్ అంటూ లేచి బయటకు వెళ్ళి డోర్ క్లోజ్ చేసేశాడు. గట్టిగా నవ్వేసింది. ఆమె నవ్వుని వింటూ తను నవ్వేశాడు జుట్టులోకి చేతులను గట్టిగా బంధించి. అరగంట తర్వాత పట్టు చీరలో రెడీ అయి వచ్చిన ధరణిని చూస్తూ స్టన్ అయ్యాడు. ఆమె దగ్గరకు వస్తుంటే ఆకలిగా ఉంది అంది. హుఫ్, దీనికి రొమాంటిక్ సెన్స్ లేదు అని చిన్న నిట్టూర్పు విడిచి కమ్ అన్నాడు డైనింగ్ ఏరియా దగ్గర కూర్చుని వడ్డిస్తూ. భరత్ ఆర్డర్ చేసిన ఫుడ్ ఉండడంతో ప్లేట్స్లో వడ్డించి తనే తినిపించాడు. జడలా వేసుకుంటావు? ఆమె చేతికి ఇంకా బ్యాండేజ్ ఉండటంతో అడిగాడు.
లూజ్గా లీవ్ చేస్తాను అంది. Can I అంటుంటే మీరా అంది షాక్తో. కాదు విజయ్ని అన్నాడు యాటిట్యూడ్గా. ఇంకా చాలు అనేసరికి వాటర్ తాగించి తను తిన్నాక ఆమెను రూమ్లోకి తీసుకెళ్లి మిర్రర్ ముందు నిలబెట్టి తానే నీట్గా జడను అల్లి బాల్కనీలో ఉన్న రెడ్ రోజును పెట్టి చెవి వెనక కాటుక చుక్కను పెట్టాడు. మరీ గ్రాండ్గా కాకుండా సింపుల్గా బ్యూటిఫుల్గా రెడీ అయి ఉన్న ఆమెను చూసి పర్ఫెక్ట్ అన్నాడు సాటిస్ఫైయింగ్గా చూస్తూ. చిన్నగా నవ్వి మీరు రెడీ అయి రండి అంది. 5 minutes అంటూ తను రెడీ అయి వచ్చాడు. ఇద్దరూ కలిసి మ్యారేజ్ జరిగే ఫంక్షన్ హాల్కి స్టార్ట్ అయ్యారు. పెళ్లి మండపం దగ్గర ఆగింది విజయ్ కార్. చాందిని ఉన్న బ్రైడ్ రూమ్ దగ్గరకు వచ్చారు. డోర్ తీస్తుంటే తనని ఆపి సీరియస్గా చూస్తూ నాక్ చేశాడు. వెర్రి నవ్వు నవ్వింది. నాక్ చేయకుండా అలా తీయకూడదు అని కూడా తెలియని పిచ్చి పిల్ల నా పెళ్ళాం అన్నాడు. మూతి ముడిచింది. డోర్ ఓపెన్ చేసింది చాందిని. విజయ్ వస్తున్నట్టుగా ఆల్రెడీ మెసేజ్ చేయడంతో వెయిట్ చేస్తుంది తను కూడా. ధరణి అంటూ గట్టిగా అరుస్తూ తనని హత్తుకుంది చాందిని. అటు తిరిగి విజయ్తో మాట్లాడుతున్న ధరణిని నవ్వుతూ చూసింది చాందిని. సారీరా నా వల్లే అంటూ కన్నీళ్లు పెడుతుంటే చాందిని అన్నాడు విజయ్ హార్డ్ టోన్తో పెళ్లి కూతురు ఏడుస్తుంటే. సారీ అంది మళ్ళీ. మీ అమ్మాయిలకు సారీ చెప్పడం అంతా ఇష్టమా అన్నాడు చిరాగ్గా చూసి. చాందిని నవ్వుతూ ఉంటే ధరణి పప్పీ ఫేస్ పెట్టింది. ఆమెకు ఒక లుక్ ఇచ్చి ఓకే నేను అనిల్ దగ్గరకు వెళ్తున్నా, మీరు వచ్చేయండి అంటూ వెళ్ళిపోయాడు. పట్టు చీర, నుదుటిన బాసికం, కళ్యాణ తిలకంతో బుగ్గన దిష్టి చుక్కతో పెళ్లి కూతురు కలలో ఉట్టి పడుతున్న చాందినిని చూస్తూ చాలా బాగున్నావు చాందిని అంటూ మెటికలు విరిచింది ధరణి. నువ్వు నాకన్నా అందంగా ఉన్నావు తెలుసా? ఈ శారీ నీకు అందం తెచ్చిందా లేక నీ వల్ల చీర అందం పెరిగిందా అంది చాందిని క్యూట్గా ఉన్న ధరణిని చూసి లోపలికి తీసుకెళ్తూ. ధరణి చిన్నగా నవ్వి కూర్చుంది. మేకప్ చేసే బ్యూటీషియన్తో పాటు ఇంకో ఇద్దరు చాందినిని రెడీ చేస్తున్నారు. ధరణి ఇంకో 10 minutes రా, అయిపోవచ్చింది అంది చాందిని మిర్రర్ ముందు కూర్చొని. చిన్న నవ్వుతో it's okay అంది. అక్కడున్న వారు ఇంగ్లీష్ కాబట్టి తెలుగు తెలీదు. ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా నీకు? అయినా ఆవిడ అంటే అలా ఎలా వెళ్ళావు ధరణి అంది చాందిని బాధగా. ఎందుకో బాధగా అనిపించింది. ఆంటీ అందని కాదు, నా వల్లే కాలేదు. నేను ఇంకా మెచ్యూర్డ్గా ఆలోచించలేకపోతున్నాను. పరిస్థితిని అర్థం చేసుకోకుండా వెంటనే ఎమోషనల్ అయిపోతున్నాను. బహుశా మెంటలీ వీక్ ఉన్నానేమో, అందుకే విజయ్ గారు నా వల్ల ఎప్పుడూ సఫర్ అవుతారు. ఇప్పుడు ఆయనతో పాటు మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టాను. అలా అనకు ధరణి, ఫస్ట్ నిన్ను నువ్వు స్ట్రాంగ్ చేసుకుని మైండ్ని నీ కంట్రోల్లో ఉంచడానికి ట్రై చేయి. మన ఆలోచన బలంగా ఉంటే వెంటనే మనం కూడా స్ట్రాంగ్గా ఉంటాం. విజయ్ నీ వాడు ధరణి, తనకు నువ్వు అంటే చాలా చాలా ఇష్టం. అలాంటి తను నీకోసం ఏమైనా చేస్తాడు. నీ భర్త కదా, ఎవరు అవునన్నా కాదన్నా నువ్వు విజయ్ వైపు విజయ్లా ఆలోచించాలి. తనకు నువ్వు తోడుగా ఉండాలి తప్ప టెన్షన్ పడేలా చేయకూడదు. ఆలోచించు, మీ ఇద్దరి మధ్య బంధం బలపడినప్పుడే మీ గురించి ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా ఉంటావు అంది. ఇంకెప్పుడు అలా చెయ్యను, నువ్వు అన్నట్టు మా ఇద్దరి మధ్య బంధం బలంగా ఉండాలి.
ఇక మీదట అదే జరుగుతుందని మనసులో అనుకుంటుంది. పెళ్లి ముహూర్తంకి టైం అవుతుందని వచ్చారు ఆడ బ్యాచ్ కొంతమంది చాందినీని తీసుకెళ్ళడానికి. ధరణి పద అంటూ తనని తీసుకొని కదిలింది. అయితే ధరణి లెగ్ పెయిన్ వల్ల చిన్నగా నడుస్తుంటే చాందినీని వాళ్ళు ఫాస్ట్గా లాక్కెళ్తున్నారు. నేను మెల్లిగా వస్తాను, మీరు వెళ్ళండి అంటూ చాందినీతో చెప్పింది. కిందనే కాబట్టి సరే అంది చాందిని. మండపం దగ్గరకు వచ్చి కూర్చుంది. తన ముందు వచ్చి నిల్చుంది మమతా గారు. ధరణి లేవబోతుంటే ఆమె చేతులు పట్టుకుని ఆపేస్తూ, నన్ను క్షమించు ధరణి అంది చాలా బాధపడుతూ. అయ్యో ఏంటి ఆంటీ మీరు క్షమాపణ అడగడం ఎందుకు అంది. నీతో అలా మాట్లాడి ఉండకూడదు, తప్పు చేసినప్పుడు క్షమించమని అడగడం తప్పు లేదు కదా అంది పశ్చాత్తాపంతో. మీరేం తప్పు చేయలేదు, ఈ విషయాన్ని నేను అప్పుడే మర్చిపోయాను, మీరు కూడా మర్చిపోండి అంటూ నవ్వుతూ మాట్లాడింది. మమతా గారు ధరణి నిర్మలమైన మనసుకు నిజంగానే చాలా గిల్ట్ ఫీల్ అయ్యింది. ఆంటీ మీరు వెళ్ళి మండపం దగ్గర కూర్చోండి, అక్కడ మీ అవసరం ఉంది కదా, నా గురించి మర్చిపోండి అంటూ ఆవిడను పంపించి తను కూర్చుని చూస్తుంది. విజయ్ ఇంకా రాలేదు. వధువరుల చేత పూజ చేయించి పెళ్లి మంత్రాలు చదవడం మొదలుపెట్టారు పంతులు గారు. పెళ్లి కొడుకుగా పంచి కట్టుకొని ఉన్న అనిల్ పట్టు చీరలో పెళ్లి కూతురుగా చాందినీని చాలా ముచ్చటగా ఉన్నారు. శ్రద్ధగా చేస్తున్నారు పూజ. చూస్తున్న ధరణికి తమ పెళ్లి కూడా ఇలా అందరి సమక్షంలో పెళ్లి మండపంలో పీటల మీద కూర్చొని ఒకరినొకరు చూసుకొని వేద మంత్రాల సాక్షిగా పెళ్లి బట్టల్లో అంతే అందంగా జరిగి ఉంటే బాగుండేది కదా అని బాధగా అనిపించింది. జరుగుతున్న పెళ్లి తంతుని చూస్తూ ఉంది మౌనంగా. చాందిని అనిల్ చేత కంకణ ధారణ చేయించి జీలకర్ర బెల్లం పెట్టించారు పంతులు గారు.